ఇక్కడే ఉందా మీ ఓటు?
ఇక్కడే ఉందన్న.
ఎట్లా అంటారన్న మీరు ఇప్పుడు? అంటే హైదరాబాద్లో మ్యాక్సిమం బీఆర్ఎస్ గెలిచింది, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మీద మీరు ఒపీనియన్ ఏందన్న?
అన్న ఇంతకన్నా చెత్త ప్రభుత్వం మేము చూడలేదు, నిజంగా చెత్త ప్రభుత్వం. అండ్ ఫస్ట్లీ వాళ్ళని తిట్టడం ఏమిటో కానీ మిమ్మల్ని, ఓకే, వైఆర్ ఛానల్ రంజిత్ గారిని, నెక్స్ట్ అలాగే చాలా మంది గొప్ప గొప్ప జర్నలిస్ట్, నిజంగా జర్నలిజం అనే దానికి నిజమైన అర్థం మీరు చేకూరుస్తున్నారు. మీ అందరికీ నిజంగా చెప్తున్నా పాదాభి నమస్కారాలు.
Okay, thank you, thank you అన్న.
Okay, thank you very much. మీలాంటి వాళ్ళు లేకపోతే నిజాలు చెప్పే వాళ్ళు ఉండరు. ఓకే, మీ అందరికీ పేరు పేరున అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు.
ఒకటన్నా, మీరు మీ సమస్య ఏదైనా సరే ఈ నంబర్ కాల్ చేయండి అన్న. మేము 100% ఒక జర్నలిస్ట్గా పోరాడుతూ ఉంటాం. ప్రభుత్వం మీద పోరాడడానికి ఒక జర్నలిస్ట్ యొక్క ప్రథమ బాధ్యత. ఇంకా వేరే విషయాలు ఉన్నప్పటికీ ప్రభుత్వం మీద పోరాడడమే మా బాధ్యత.
Thank you very much. మీరు ఒక పిల్లర్ అన్న, మీరు ఒక పిల్లర్. ఆ పిల్లర్ ని ఎంత స్ట్రాంగ్ గా చేస్తున్నారు అనేది చూస్తున్నాను. కొన్ని పర్టికులర్ ఛానల్స్ లో చూస్తున్నాం, కొందరు ఫేక్ ఛానల్స్ లో ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారు చూస్తున్నాం, జనాలు కూడా చూస్తున్నారు. ఎన్నాళ్ళు తెలియలేదు, కానీ ఎప్పుడైతే ఇలాంటి ప్రభుత్వాలు వచ్చాయో ఒక తప్పు తెలుసుకోవడానికి ప్రజలకు కూడా ఒక అవకాశం అనమాట.
అవును.
ఎలాంటి వాళ్ళు వస్తే మొత్తం ప్రజానీకమే దుర్భర పరిస్థితులకు జారిపోతుంది అనేదానికి నిదర్శనం.
అవును.
ఒకప్పుడు మనం ఆంధ్రాలో చూసాం, ఇప్పుడు మనం మన తెలంగాణ
ఇప్పుడు ఆంధ్రాలో ఏమైనా మార్పు ఉందన్న?
ఆంధ్రాలో కొంతవరకు పర్వాలేదు, అట్లీస్ట్ ఈ కొంతవరకు పర్వాలేదు. పవన్ కళ్యాణ్ గారు కొంతవరకు వచ్చిన తర్వాత అలాగే కొంతవరకు పర్వాలేదు, బట్ అక్కడ కూడా ఇంకా అప్పులు బోల్డ్ చేసేస్తారు.
ఓకే. ఇప్పుడు హైదరాబాద్ పరిస్థితి ఏందంటారన్న నాకు అర్థమైతే, హైదరాబాద్ మార్కెట్ మొత్తం పడిపోయినటువంటి పరిస్థితి, అది మీరు ఏమంటారు?
ఇక్కడ ఏంటంటే మొత్తం పడిపోయిందన్న,
బతికేయడానికి ఈడ వచ్చే వాళ్ళకి ఇప్పుడు ఒక భరోసానిచ్చే హైదరాబాద్ ఈరోజు భరోసాని ఇయ్యలేకపోతుంది.
నిరభ్యంతరంగా చెప్పచ్చు. ఈ ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ పడిపోయింది మొత్తం. ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఇది పుంజుకోవాలంటే ఈ ప్రభుత్వం మారిపోతే గానీ ఇంకా కాంగ్రెస్ మీద ప్రతి ఒక్కరికి చెప్తున్నా కదా, ప్రతి ఒక్కరికి నమ్మకం పూర్తిగా పోయింది.
అంటే ఇప్పుడు ఏమైనా సీఎం మార్చితే ఏమైనా అవకాశం ఉంటుందా?
ఒకప్పుడు కాంగ్రెస్
సీఎం మారితే
కొంతవరకు అవకాశం ఉంది ఇప్పుడు, కానీ అందరూ దొంగలన్నట్టు చాలా మంది వాళ్ళకి వత్తాసు పలికే వాళ్ళు తప్ప నిజంగా నిజాయితీ
ఇప్పుడు మీరు ఏమంటారు? సీఎం మార్చితే, రేవంత్ రెడ్డిని మార్చితే ఏమన్నా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందా?
కొంతవరకు అవకాశం ఉండొచ్చు. ఇప్పుడు మొన్న చూసాం బక్కా జడ్సన్ గారు ఎంత నిర్భయంగా మాట్లాడతారు ఆయన.
అవునవును.
అలాంటి నిఖార్సైన నాయకులు రావాలి. సరైన కాంగ్రెస్ అంటే ఎంత మంచిది ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు ఎలా ఉంది?
అవును
అంతాను చెత్త చెత్తగా ఉంది. అంతా భూములు కబ్జా అన్న, భూ బకాసులు తయారయ్యారు.
అవునవును, నిజంగా దందాలు బాగా జరుగుతున్నాయి, అన్ని సెటిల్మెంట్లు దందాలు బాగా జరుగుతున్నట్టున్నాయి.
ఒక్కడే ఇద్దరు చాలా ఎక్కువగా కదా ఇది జరుగుతుంది. అది దాని పేరు మీద, అంటే డెవలప్మెంట్ పేరు మీద అన్ని కబ్జాలు చేస్తున్నారు అఫీషియల్ గా.
ఓకే.
అంతే. అఫీషియల్ గా కబ్జా ఎలా చేయొచ్చు అనే దాని మీద వీళ్ళు పిహెచ్డీలు చేశారు.
అవును.
ఇంతకన్నా ఏం చెప్తాం?
నేను ఈరోజు ఒక మాదాపూర్లో ఈరోజు ఒక బిల్డింగ్ కొంచెం వంగింది, దాన్ని అక్కడికి వెళ్ళినా అన్న, అక్కడికి పోతే గుంట సెల్లార్కు పర్మిషన్స్ ఇచ్చారు ఆ అధికారులే.
అదే, అవును అవును
ఎట్లిచ్చిర్రు? ఆ సెల్లార్కు అయినా పొక్క అంటే గుంత తీయడం జరిగింది. తీసినప్పుడు ఆ మినిమం డిస్టెన్స్ అనేది పక్క బిల్డింగ్కు పాటించాలి కదా,
కదా, అవును, కరెక్ట్,
అది పాటించకుండా దగ్గరికి తీయడం వల్ల ఆ బిల్డింగ్ వన్ సైడ్ వంగిపోయింది.
రైట్
అలాంటి పరిస్థితుల్లో అధికారులు కనీసము ఆ ఓనర్కి హెచ్చరిక దగ్గర దాకా తీసుకోవద్దు, నువ్వు ఇంతవరకే తీసుకో అని చెప్పాల్సిన బాధ్యత అక్కడ ఫీల్డ్ ఆఫీసర్గా అక్కడ అధికారులకు ఉంటుంది కదా.
రైట్, ఖచ్చితంగా ఉంటుంది. అవును,
ఇలాంటి చాలా ఉన్నాయి హైదరాబాద్లో. కొందరు ఇది కొంచెం బయటకు వచ్చింది కానీ ఇలాంటి చాలా జరుగుతూ ఉన్నాయి.
చాలా జరుగుతున్నాయి అన్న. ఒకటి అధికారుల నిర్లక్ష్యం, అది ఎప్పటి నుంచి జరుగుతుంది. దానికి తోడు
ఇంకా ఎక్కువ పెరిగింది అనుకుంటా ఈ ప్రభుత్వంలో.
ప్రభుత్వంలో కరెక్ట్. దాంట్లోనే ఇప్పుడు హైడ్రా అంటున్నారు, వాళ్ళు చేసేది కన్నా బిల్డప్ ఎక్కువైంది. దాని కూడా అది పక్కన పెడితే నిజానికి ఎక్కువ మంది పేదల మీద ఈ బుల్డోజర్లు పంపించడం, మూసీ నది ఏం చేశారన్న వాళ్ళకి ఎంత ఎంత కష్టమే కదా వాళ్ళకి.
అవునవును, బాధలు బాధలు వల్ల బాధలు బాధలు.
మొన్న మొన్న బీజేపీ వాళ్ళు కూడా నిద్ర చేశారు. నిద్ర చేస్తే వాళ్ళే స్వయంగా చెప్పారు, అందరూ చెప్పారు, మాకు ఎటువంటి దుర్భర పరిస్థితుల్లో లేము, ఇక్కడ హ్యాపీగా ఉన్నామని చెప్పి.
ఓకే.
అయినా కూడా వీళ్ళు ఒక ఫాల్స్ ఎలిగేషన్స్ తో అక్కడ జబ్బులు వచ్చేస్తాయి, అక్కడ పడుకుంటే జబ్బులు వచ్చేస్తాయి. ఏంటన్నా అది ఏంటంటే బలవంతపు బ్రాహ్మణత్వం అంటారు చూసారా, నువ్వు చెప్తే చెయ్యాలి,
నేను ఒకటి చెప్పాలా అన్న, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మూసి అంత వేగం అవసరం లేదు, 1.5 లక్ష కోట్లు అవసరం లేదు.
అవసరమే లేదు కదా అసలు, అది ప్రయారిటీయా?
ఎందుకంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదు, బతకడానికి గంజి లేదురా నాయన అంటే పిల్లతల్లికి ఏదో అంటారు చూడు, వడ్డాలని చెప్పిస్తారు అన్నట్టుంది.
అవును అంతే కదా. అదే మింగ మెతుకు లేదు సంపెంగ నూనె మీసాల కంట సుందరీకరణ. కొన్ని ప్రక్షాళన అంటే కొంతవరకు ఓకే. ప్రక్షాళన అంటే ఏంటి, పునరుజ్జీవనం అంటే ఏంటి? ఉన్న నదిని, అసలు ఆ నదే కాదు, నది కాకుండా
ఫస్ట్ నీళ్ళు అసలు నాకు అర్థం కాదన్న, ఇప్పుడు మురికి నీళ్ళను లోపలికి రాకుండా చేయండి ఎట్లా సాధ్యమవుతుంది అన్న? ఫస్ట్ మురికి నీళ్ళు వస్తూనే ఉంటాయి, నువ్వు సుందరీకరణ చేసి అక్కడ హోటళ్ళు కడితే ఏం లాభం?
అవును. ఇప్పుడు 90% హైదరాబాద్ లో మొత్తం అంతా, మొత్తం 90కి పైగా 90% హైదరాబాద్ అంటే కోటి మంది, కోటి కోటి 50 లక్షల జనాభాలో మొత్తం అంతా మీరు మొత్తం అంతా డ్రైనేజీ దానిలోకి వెళ్తున్నప్పుడు దాన్ని సెపరేట్ చేయడం అనేది కనీసం ఎన్నో ఏళ్ళు
అది సాధ్యం. ఒకటి మీరు ఏంటంటే మీకు ఒక అవగాహన ఉండొచ్చు, అది సాధ్యమయ్యే పనేనా?
అసలు అవ్వదన్నా అది
అవ్వదు. నీళ్ళు ఎటు పోతాయి? మినిమం కామన్ సెన్స్ ఏంటంటే నీళ్ళు ఎటు పోతాయి? ఎటు పళ్ళం ఉంటే అటు పోతాయి.
ఆబ్వియస్లీ అంతే కదా.
అవలేదు. మరి నువ్వు దాన్ని ఎట్లా ఎట్లా చేస్తావు? మురికి నీళ్ళని రివర్స్ కొడతావా, పంపింగ్ చేస్తావా?
ఎంతో అసలు అంటే ఇదంతా ఏంటంటే ఒకటే, ఇదంతా 1,50,000 కోట్లని పేరు చెప్పి డబ్బులు తీసేసుకోవడం, డబ్బుల్ని ఇష్టం పంపించడం, మళ్ళీ ఢిల్లీకి పంపించడం, రెండు భూములు కబ్జా చేయడం.
ఓకే,
చెప్పారు కదా వీళ్ళు పిహెచ్డి చేశారు దీని మీద.
అవును.
ఓకే, సో ఇది కేవలంగా
కాదన్న, ఇప్పుడు నేను ఒకటే నాకు సందేహం ఏంటంటే 1,00,000 కోట్లు మింగిండు కేసీఆర్ అని చెప్పేసి ఆ కాళేశ్వరం మీద అన్నారు. ఆ కాళేశ్వరం 1,00,000 కోట్ల పని కనిపిస్తుంది, నువ్వు మూసీలో పోసే 1.5 లక్షల కోట్ల పని ఏడా మూసీలో పోతే ఏం లాభం అన్నా?
దానివల్ల లాభం లేదన్నా. ఇప్పుడు 1.5 లక్షల కోట్లు అంటే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉంటుంది చెప్పండి?
అవును, చాలా ఉంది. అక్కడ ఉన్న ప్రాంతాలు ఇప్పుడు అన్నీ సస్యశ్యామలమైన, దాదాపు ఎప్పటికీ నీళ్ళతోని పంటలు పండుతున్నాయి అక్కడ.
అంతే కదా. ఇప్పుడు 1,00,000 కోట్లు కాదన్నా, నువ్వు 2 లక్షల కోట్లు ఖర్చు పెట్టినా అది నిజంగా రైతులకు ఉపయోగపడుతుంది, జనాలకు ఉపయోగపడుతుంది అంటే ఓకే. ఇక్కడ ఇళ్ళని కూల్ చేసి ఇళ్ళని ఏదో చేసేసి ఒకటా రెండా 15,000 బిల్డింగ్స్ అని అఫీషియల్ గా చెప్పారు, కానీ అన్అఫీషియల్ గా ఇంకా ఎక్కువ ఉంటాయి బిల్డింగ్స్.
ఓకే, ఏం చెప్తారన్న తెలంగాణ ప్రజలకు మీరు ఈ యొక్క సందేశం ఏమి ఇస్తారు?
అంటే ఒక బిల్డింగ్ అంటే ఈ జన్మలో మళ్ళీ కాంగ్రెస్ రాకూడదు, అసలు ఇలాంటి లీడర్స్ రాకూడదు అని నేను కోరుకుంటాను.
ఓకే, సరే అన్న, నేను వేరే కాల్ తీసుకుంటే చాలా కాల్స్ వస్తున్నాయి.
దయచేసి ఓటు వేసేటప్పుడు ఒకటే అన్న, ఓటు వేసేటప్పుడు ప్రతి ఒక్కరు బాధ్యతగా వీడు ఎలాంటి వాడు అని తెలుసుకొని ఓటు వేయాలని చెప్పి కోరుకుంటాను.
అవును అవును,
అది
అంటే ఇప్పుడు ఎవరన్నా వచ్చి మార్పు అని చెప్తుంటే కూడా భయమయ్యే పరిస్థితిలో ఉన్నారు జనాలు. మార్పు చేస్తామంటే కూడా భయం పడే పరిస్థితులకు వచ్చేసారు. అంటే మార్పు అంటే గిట్ల ఉంటుంది రా అని.
మార్పు లేకనే మార్పు వచ్చింది కదన్నా, చాలు, ఎంతకన్నా ఏం మార్పు కావాలి అంతే.
అంతే. Thank you అన్న.
Thank you అన్న, thank you very much.
Hello, నమస్తే అన్న. Hello hello.
Hello tunes పొందడానికి స్టార్ నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.